Hi friends, welcome to our channel. ఒక ఊరిలో కోటేశు, రత్తాలు అనే దంపతులు ఉండేవారు. వారికి కొంత పొలం, పెద్ద పశువుల మంద ఉండేది. కోటేశు పాల వ్యాపారం చేసేవాడు. రోజు ప్రొద్దున్నే పశువుల నుంచి పాలు పితికి పక్క గ్రామాలకు వెళ్ళి అమ్ముకొని సాయంత్రానికి ఇంటికి తిరిగి వచ్చేవాడు. రత్తాలు ఇంటి దగ్గరే ఉండి ఇంటిని, పశువులను చూసుకునేది. కోటేష్కు జున్ను అంటే చాలా ఇష్టం. పశువుల మందలో రోజుకు ఏదో ఒక గేదె ఈనేది. అయితే జున్ను పాలకు డిమాండ్ బాగా ఉండడంతో రత్తాలు వాటిని అమ్మమని చెప్పేది. జున్ను తింటే ఊరుకునేది కాదు. జున్ను కావాలని భార్యను అడిగినా ఆమె ఇచ్చేది కాదు. ఆలోచించి ఆలోచించి కోటేశు ఒక ఆలోచన చేశాడు. అతను ఒకనాడు భార్యతో, ఏమోయ్ రత్తాలు, నిన్న ఓ స్వాముల వారు కనిపించాడు. మన పొలం ఈ మధ్య సరిగ్గా పండడం లేదు కదా, అందుకు కారణం ఏమిటని అడిగితే అందుకు ఆయన ఏం చెప్పాడంటే, మన ఊరు చివర రావి చెట్టు ఉన్నది చూసావా, ఆ చెట్టు తొర్రలో పంటల దేవుడు ఉన్నాడట. అందుకని రోజు ఆ తొర్రలో జున్ను ఉంచి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవాలన్నాడు. అలా ఒక నెల రోజుల పాటు చేస్తే పంటల దేవుడు అనుగ్రహించి మన పొలం బాగా పండిస్తాడట అని చెప్పాడు. ఈ మాటలు విని మొదట రత్తాలు గాబరా పడిపోయింది. తర్వాత ఎంతోసేపు ఆలోచించి, సరేలే ఆయన చెప్పినట్లు చేద్దాం, పొలం బాగా పండుతుంది కదా అని తన మనసును సమాధానం పరుచుకొని తన భర్త చెప్పినట్టు చేయడానికి ఒప్పుకుంది. ఆనాటి నుంచి రత్తాలు రోజు లభించే జున్ను పాల నుండి జున్ను వండి తయారు చేసి ఊరి చివర ఉన్న రావి చెట్టు తొర్రలో పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేది. రత్తాలు వెళ్ళిపోగానే కోటేశు చెట్టు మీద నుంచి దిగి తొర్రలో నుంచి మూట తీసి సంతోషంగా జున్ను తినేసేవాడు. సంతోషంగా జున్ను తినేసేవాడు. ఇలా ఒక నెల గడిచింది. రత్తాలు చివరి గేదె ఇచ్చిన పాలతో జున్ను తయారు చేసింది. కానీ భర్త చెప్పిన పంటల దేవుడు అనుగ్రహము ఏమీ కనిపించలేదు అని అనుకుంది. ఈ దేవుడిలో ఏదో మోసముందని ఆమెకు అనుమానం కలిగింది. అంచేత రత్తాలు ఆ రోజు భోజనం చెట్టు తొర్రలో ఉంచి మామూలు ప్రకారం వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయడానికి మారుగా కొంత దూరం వచ్చి ఒక చెట్టు వెనకాల దాక్కొని ఏం జరుగుతుందో చూడసాగింది. ఇంకేముంది, కోటేశు రావి చెట్టు దిగి వచ్చి తొర్రలో నుంచి జున్ను తీసుకొని తినటం రత్తాలు కంటపడింది. ఆమె అగ్గి మీద గుగ్గిలమైపోయి గబగబా వెళ్ళి మొగుడి వీపు మీద చేతులు నొప్పి పుట్టేదాకా కొట్టి తర్వాత నోటికి వచ్చినట్టు తిట్టి, ఇక ఈ మొగుడుతో సంసారం నా వల్ల కాదు అంటూ ఇంటికి వచ్చేసింది. ఆమె తన పుట్టింటికి వెళ్ళిపోవడానికి నిశ్చయించుకుంది. మూట ముళ్ళ అన్నీ ఒక పెద్ద గంపలో సర్దుకొని ఇరుగు పొరుగు అమ్మలక్కలకు వీడుకోలు చెప్పడానికి వెళ్ళింది. తన భార్య వెనకాలే కోటేశు కూడా ఇంటికి వచ్చాడు. భార్య ప్రయాణానికి సిద్ధం చేసుకున్న గంపలో దూరి కూర్చున్నాడు. రత్తాలు అమ్మలక్కలు సాగనంపడానికి వచ్చారు. ఆమె తన ఇంటిని ఒక్కసారిగా చూసుకొని బావురుమని ఒక శోకం పెట్టి తన గంపను ఎత్తుకొని పుట్టింటికి వెళ్ళిపోయింది.
పుట్టిల్లు చేరుతూనే రత్తాలు వలవల ఏడ్చింది. తల్లితో తన భర్త చేసిన మోసమంతా చెప్పింది. తల్లి సీతమ్మ ఆమెను ఓదార్చుతూ ఊరుకోవే తల్లీ ఊరుకో. అయిందేదో అయింది. ఇక నువ్వు ఆ మనిషితో ఉండనవసరం లేదు. ఇక్కడే ఉండిపో అన్నది. ఆమె తన కూతురు గంపలో ఏం తెచ్చుకుందని చూద్దామని దాని మూత పైకి ఎత్తేసరికి కోటేశు గభాల్న అందులో నుంచి దూకి బయటికి వచ్చాడు. నేనే అత్తా నీ అల్లుణ్ణి అన్నాడు నవ్వుతూ. ఇది చూసేసరికి అత్తకు మండిపోయింది. తన మీద పడి తినడానికి పన్నాగం పన్ని కూతురు అల్లుడు వచ్చారని అత్త వాళ్ళిద్దరినీ బయటికి వెళ్ళిపొమ్మని చెప్పింది. రత్తాలు చేసేది ఏమీ లేక తన భర్తతో కలిసి ఇంటికి తిరిగి వచ్చేసింది. ఈ కథలో నీతి ఏమిటంటే ఇష్టమైన వస్తువు కోసం ఏదైనా చేస్తారు కానీ అది పరులకు నష్టం కలిగించరాదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.